హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక కప్పు బొంబాయి రవ్వతో హెల్తీగా అప్పటికప్పుడు హడావిడి లేకుండా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్పుతోనే కొలతలన్నీ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు అర స్పూను పంచదార వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పల్స్ మోడ్లో ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు పక్కనుంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ రవ్వ చక్కగా నానిపోయి కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ప్లేట్కి మొత్తం అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 4 స్పూన్లు వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ప్లేట్కి సరిపోను వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మందం అయిపోతుంది, లోపల ఉడకదు. 4 స్పూన్లు వేసుకున్నాను. ఒకసారి ఈ ప్లేట్ని ట్యాప్ చేసి దీనిపైన కొద్దిగా కారం వేసుకోవాలి. కారాన్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని, ఏదైనా ఒక గిన్నెను పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఇలా ఈ విధంగా స్టాండ్ పెట్టుకొని మనం ఈ ప్లేట్ని దీనిలో పెట్టేసుకొని మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం మధ్యలో నైఫ్తో ఒకసారి గుచ్చి చూస్తే చూడండి, అంటుకోకుండా వచ్చింది. ఇలా వస్తే ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నైఫ్తో ఎడ్జెస్కి ఒకసారి అడ్జస్ట్ చేసుకొని మనకి కావాల్సిన విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతే అండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీగా హడావిడి లేకుండా మార్నింగ్ టైంలో మనకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసి పెట్టవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చేసింది. స్పాంజీగా ఎలా ఉందో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.